Hi friends, welcome to Bigg Boss season 9 Friday review. Bigg Boss season 9 house లో రోజుకో రచ్చ జరుగుతుంది. ఓనర్స్ టెనెంట్స్ ఫైట్లు, సెలబ్రిటీలు కామనర్ల జంట పోటీలతో పాటు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ పెద్ద పెద్ద ఫైట్స్ గా మారిపోయి హౌస్ ను షేక్ చేస్తున్న టైంలో అన్ఎక్స్పెక్టెడ్ గా ట్విస్ట్ గా సంజన ఫస్ట్ కెప్టెన్ అయింది. ఇది అందరికీ షాక్. మొదట ఈమెను ఎవరు సీరియస్ గా తీసుకోకుండా చిన్న చూపు చూశారు. కానీ ఒక్క ఎగ్ ఇష్యూలోనే అందరినీ పరిగెత్తించి తన ప్రెజెన్స్ చూపించింది. కెప్టెన్సీ టాస్క్ లో power play and smart play చూపించి చివరికి హౌస్ మొత్తం తన కంట్రోల్లోకి తీసుకొచ్చింది. టాస్క్ లో పవన్ కళ్యాణ్ రూల్స్ వైలేట్ చేశాడంటూ ఎలిమినేషన్ అయిన తర్వాత హరీష్ ఇండైరెక్ట్ కౌంటర్స్ వేశాడు. ఇమ్మాన్యుయల్ ఎమోషనల్ స్టేట్మెంట్స్ పెట్టాడు. ప్రియా అన్ఫైర్ అంటూ కొంచెం ఓవర్ గా మాట్లాడింది. భరణిని హరీష్ బాగా టార్గెట్ చేయడం, భరణి గుడ్ మార్నింగ్ చెప్పినా హరీష్ రియాక్ట్ కాకపోవడం అస్సలు బాలేదు. ఇలాంటివి హౌస్ అట్మాస్ఫియర్ ని సీరియస్ గా మారుస్తుంది. గేమ్ విషయానికి వస్తే ఫైనల్ రౌండ్ లో శ్రీజ పట్టుకున్న రాడ్స్ ఎవరు తాకకపోవడంతో ఆమె గెలిచి సంజన కెప్టెన్ అవ్వడానికి కీ అయింది. కెప్టెన్ అవ్వగానే ఫ్లోరా లగేజ్ తీసుకురా అని ఆర్డర్ వేయడం పర్సనల్ గా టార్గెట్ చేస్తుందని అర్థమవుతుంది. హౌస్ మొత్తం స్కిట్ చేయండి, నాకు కుకింగ్ చేసి పెట్టండి అని హెవీ వాయిస్ తో చెప్పడం హౌస్ మేట్స్ ని షాకింగ్ మూడ్ లోకి నెట్టింది. ఫ్లోరా సంజన లగేజ్ తీసుకురావడానికి ససమిరా అనగానే కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాలంటూ వార్నింగ్ ఇచ్చింది. ప్రియా శ్రీజ లగ్జరీ ఐటమ్స్ లో చాక్లెట్స్, చిప్స్ కొట్టేయడం, తర్వాత ఫన్నీ ఎక్స్క్యూజెస్ చెప్పడం ఆడియన్స్ ని ఎంజాయ్ చేయించింది. మరోవైపు హరీష్ సెన్సేషనల్ కామెంట్ చేస్తూ తనుజ, భరణి, ఇమాన్యుయల్ ఈ ముగ్గురులో ఒకరు ఉమెన్, ఇద్దరు జెంట్స్ అనుకున్నా, కానీ నేను ముగ్గురు ఆడవాళ్ళతోనే ఆడానని ఇప్పుడే తెలిసిందని దారుణమైన స్టేట్మెంట్ ఇవ్వడం మాత్రం నిజంగా దారుణం. ఇలాంటి కాంట్రవర్సల్ వర్డ్స్ ని ఖచ్చితంగా నాగార్జున గారు పాయింట్అవుట్ చేస్తారు. కెప్టెన్ సంజన తన డ్యూటీలోకి వెళ్లి ప్రతి ఒక్కరిని తన స్టైల్లో కంట్రోల్ చేయడం, కొన్ని చోట్ల మహారాణిలా బిహేవ్ చేయడం, థమ్స్ అప్ బాటిల్స్ ఇష్యూపై సస్పెన్స్ క్రియేట్ చేసి చివర్లో హౌస్ మొత్తాన్ని సైలెంట్ మోడ్ లోకి నెట్టేయడం చూస్తుంటే బాగా ప్లాన్ గా ఆడుతుందని తెలుస్తుంది. మనీష్ సంచాలగా తప్పుల మీద తప్పులు చేసి గేమ్ తర్వాత కూడా భారీ స్థాయి ఇంగ్లీష్ డైలాగ్స్ వేస్తూ చిరాకు తెప్పించాడు. హరీష్ తన ఓవర్ బిహేవియర్ తో హౌస్ ఆర్మీని దెబ్బతీస్తున్నాడు. ఈ రోజు నాగార్జున గారి పంచెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ వారం టాప్ ప్లేయర్ అని చెప్పుకోవాలంటే అది ఇమ్మాన్యుయల్. ఆల్రౌండ్ టాలెంట్ తో ఎంటర్టైన్మెంట్ ఇస్తూ అందరితో ర్యాప్ పెంచుకుంటూ ఉన్నాడు. వర్స్ట్ ప్లేయర్ మనీష్, చేసింది తక్కువ, సెల్ఫ్ డబ్బా ఎక్కువ. మొత్తానికి ఈ సీజన్ మిక్స్డ్ టాక్ తో నడుస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ బాయ్. మీ అంకిత, RAVI REPORTS.